ప్రకాశం జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు ప్రకాశం జిల్లాలోని తర్లుపాడు మండలంలోని రీసర్వే పైలట్ ప్రాజెక్టు కింద తెల్లపాడు గ్రామాన్ని ఎంపిక చేశారు. తర్లపాడు మండల తహసీల్దార్ యు. విజయభాస్కర్ నేతృత్వంలో రెవెన్యూ అధికారులందరూ కలిసి తెల్లపాడు గ్రామంలో రైతుల సమక్షంలోనే పొలంలో సర్వే చేసి హద్దులు చూపించి తెల్లపాడు రెవెన్యూ ఇలాకాలో సర్వే ప్రారంభించారు. ఈ సందర్భంగా తహసీల్దార్ యు. విజయభాస్కర్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఈ రీసర్వేను ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు నేడు తెల్లపాడు గ్రామ రెవెన్యూ ఇలాకాలో ఫ్రీ సర్వే ప్రారంభించడం జరిగిందని, కావున గ్రామంలోని రైతులందరూ ఈ సర్వే అవకాశాన్ని వినియోగించుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో విఆర్ఓ షేక్ నాగూర్ షరీఫ్, ఆదినారాయణ, శివకాశి, సర్వేయర్లు, విఆర్ఏలు, రైతులు పాల్గొన్నారు.
తెల్లపాడు గ్రామం నందు రీసర్వే ప్రోగ్రాం కండక్ట్ చేస్తూ ఉన్నాం. దీని విషయంలో తెల్లపాడు రైతులందరికీ కూడా నోటీస్ చేయడం జరిగింది. అందరికీ కూడా వారి యొక్క హక్కు పత్రాలు తీసుకొని రోజు కొంతమందిని పిలిపించి పొలం వద్దకు పిలిపించి వారి యొక్క హక్కు పత్రాలు పరిశీలించి ఆ విధంగా పొలంపైకి వెళ్ళి మొత్తం కూడా 3 టీములు వేయడం జరిగింది. సర్వే టీములు అందులో వచ్చేసి ఇద్దరు విఎస్లు, ఒక విఆర్ఓ, ఒక విఆర్ఏ ఉంటారు. కాబట్టి అందరు రైతులు కూడా ఈ విషయంలో సహకరించి పొలం మీదకి ఎప్పుడైతే నోటీస్ ఇచ్చారో రమ్మని చెప్పేసి అందరూ కూడా హాజరై వారి వద్ద నుండి హక్కు పత్రాలు, పట్టాదారు పాస్ పుస్తకం కావచ్చు, రిజిస్టర్ డాక్యుమెంట్ కావచ్చు కనపరిచిన యెడల దాని ప్రకారం ఎఫ్ఎంబి ప్రకారం సర్వీస్ చూసి దాని ప్రకారం సర్వే చేయడం జరుగుతుంది. ఈ విషయం దీనిలో భాగంగా ఈరోజు మన తెల్లపాడు గ్రామం నందలి సర్వే నెంబరు 286 సర్వే నెంబర్ దగ్గరికి వచ్చాము. ఇందులో ఉన్నటువంటి ముగ్గురు రైతులు ఉన్నారు. ఇందులో ఉన్న రైతులు వారి యొక్క యజమాని దగ్గరికి, యజమానితో పాటు ఇక్కడ పొలం మీద ఉండి మేము అన్ని వివరాలు తీసుకున్నాము. ఆ వివరాల ప్రకారం వారు ఇచ్చిన హద్దుల ప్రకారం కూడా మేము సర్వే చేసి వారి సమస్యను పరిష్కారం చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క కార్యక్రమాన్ని రీసర్వేను కూడా అందరు రైతులు కూడా సహకరించి వారికి నోటీస్ ఇచ్చినప్పుడు తప్పకుండా ఆ రోజు ఎలాంటి పని ఉన్నప్పటికీ కూడా తప్పకుండా హాజరై వారి యొక్క పొలం యొక్క వివరాలు, వారి హద్దులు చూపించుకోవాల్సిందిగా మనవి చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇప్పుడు ప్రభుత్వం అవకాశం ఇచ్చినప్పుడు మాత్రమే మనం సమస్యను పరిష్కారం చేసుకుంటే తరువాతి భవిష్యత్తులో ఎలాంటి సమస్యలు ఉండకుండా ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మనవి చేస్తూ ఉన్నాం.